మీరు ఎప్పుడైనా ఆలోచించారా, శివుడు మన ముందే నిలబడ్డా జ్ఞానం ఉన్నవాడికన్నా భక్తి ఉన్నవాడికే శివుడు ఎందుకు దగ్గరవుతాడో మీకు తెలుసా?
మనకు కనిపించకుండా ఎలా జీవితమే మారిపోయే సందర్భం వస్తుందా?
మరి శివుడే పరీక్షిస్తే? భక్తులారా, ఇప్పుడు మీరు వినబోయేది సాధారణ కథ కాదు. ఇది శివుడు తానే తన భక్తిని పరీక్షించిన లీల. పూర్వం కాశీ అనే పవిత్ర నగరంలో వెంకటశర్మ అనే గొప్ప పండితుడు నివసించేవాడు. వేదాలు, ఉపనిషత్తులు, శివపురాణం అతనికి తెలియనిది ఏదీ లేదు. ప్రతిరోజు గంగలో స్నానం, రుద్రాభిషేకం, వందల శ్లోకాలు అన్నీ క్రమంగా చేసేవాడు. కానీ అతని హృదయంలో ఒక చిన్న చీకటి ఉండేది. అదేమిటంటే, నేను మిగిలిన వారికన్నా గొప్పవాడిని అనే అహంకారం. ఎప్పుడైతే జ్ఞానం అహంకారంగా మారుతుందో అప్పుడు నేను భూమిపై అడుగు పెడతాను. ఆ రోజు కూడా వృద్ధ బ్రాహ్మణుడి వేషంలో నేను వెంకటశర్మ ఇంటి ముందు నిలబడ్డాను. చేతిలో కర్ర, కళ్ళలో ప్రశాంతత. పండితుడా అని అన్నాను. శివుడు ఎక్కడుంటాడు అని అడిగాను. అప్పుడు పండితుడు గర్వంగా నవ్వుతూ కైలాసంలో అన్నాడు. నేను మళ్ళీ అడిగాను, నీ హృదయంలో ఉండడా అని. ఆ మాటలు అతనికి నచ్చలేదు. కోపం పెరిగింది అతనికి. వృద్ధుడా అని గట్టిగా అన్నాడు నన్ను. శాస్త్రాలు చదివిన వాళ్లతో ఇలా మాట్లాడకు అని అన్నాడు. అదే క్షణంలో అతని ఇంట్లో ఉన్న శివలింగం చిన్న శబ్దంతో చీలిపోయింది. దీపం ఆరిపోయింది. గదిలో నిశ్శబ్దం. వెంకటశర్మ చేతుల నుండి పూజ సామాగ్రి నేలపై పడింది. ఆ భయం, ఆ వణుకు అతని హృదయం వరకు వెళ్ళింది. అతడు నా పాదాలపై పడి ఏడుస్తూ అన్నాడు, ప్రభు, నాకు జ్ఞానం ఉంది, కానీ వినయం లేదు. ఆ మాటతో నేను నా నిజస్వరూపాన్ని చూపించాను. త్రినేత్రం, భస్మం, జటాజూటం. ఆ కాంతికి కాశీ అంతా నిశ్శబ్దమైంది. భక్తులారా అని అన్నాను, నన్ను పొందాలంటే జ్ఞానం కాదు, వినయం ముఖ్యం. నన్ను ఆలయాల్లో కాదు, మీ హృదయాల్లో వెతకండి అని చెప్పి నేను అంతర్ధానమయ్యాను. ఆ రోజు నుంచి వెంకటశర్మ పండితుడు కాదు, ఒక మౌన శివభక్తుడు. భక్తులారా, ఈ కథ మనకు ఒకటే చెబుతుంది. శివుడు దూరంలో లేడు. అహంకారం దాటితే ఆయన మన మనసులోనే ఉన్నాడు. కాబట్టి అహంకారం అనే చీకటిని విడిచిపెట్టి నన్ను కొలవండి, నేను మీకు ప్రత్యక్షమవుతాను. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మిత్రులకు షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేయండి, బెల్ సింబల్ ఆన్లో పెట్టుకోండి. ఓం నమః శివాయ.